ప్రశ్న విత్తనమైతే పంట సమాధానం. ప్రశ్న విత్తనమైతే పంట అన్నది సమాధానం అన్నమాట. విత్తనం నాటితే కానీ పంట పండదు. అదే రీతిని ప్రశ్న లేకుండా విజ్ఞాన ఆవిష్కరణలు పురి విప్పుకో అన్నమాట. విత్తనం పంట వేరువేరు కాదు, విత్తనం పంటలో ఒక భాగం. అలాగే సమస్య పరిష్కారాలు వేరువేరు కావు. ఒక్కోసారి సమస్య పరిష్కారాన్ని తెలియజేసి ఒక్కోసారి సమస్య పరిష్కారం తెలిసి ఆశ్చర్యపోతాను అనమాట. విత్తనం ఏ చెట్టుదో తెలుసుకోవడానికి ఎవరినైనా అడిగితే వచ్చే సమాధానం సరైనదో కాదు ఖచ్చితంగా తెలియదు. ఇప్పుడు మనం ఒక విత్తనం చెప్పి ఇది ఏ చెట్టుదో తెలుసుకోవాలని మనం అడిగాం అనుకోండి, అంటే ఇప్పుడు విత్తనం పుట్టిన వచ్చింది ఏంటని చెప్పదు. దాన్ని మట్టిలో విత్తి కొంతకాలం వేచి చూస్తే మొక్క మొలిచి సాధికారికంగా జవాబు దొరుకుతుందన్నమాట. విత్తనమే దృశ్య రూపంలో సమాధానం ఇస్తుందన్నమాట. ప్రకృతి ఎవరు తరపున వకాల్తా పుచ్చుకొని పక్షపాత వైఖరితో ఉండదు. సహజ జాతి సహజంగానే సాగుతుంది కాబట్టి ప్రాకృతిక చర్య ప్రామాణికం అనమాట. అందుకనే ప్రశ్నే విత్తనము, పంటే సమాధానం. ఇప్పుడు ఒక్కోసారి సమస్య పరిష్కారం చూపుతుందన్నమాట. కార్యాలయంలో ఒక పని ఆగిపోవడానికి పలు కారణాలు ఉండవచ్చు. అది కాదు ముఖ్యం. పని జరగలేదు అన్నది సమస్యను సృష్టిస్తుంది. అందువల్ల ఆ పని పూర్తవడం అనేది సమస్యకు ముగింపు పలుకుతుంది. ఆ విధంగా సమస్య పరిష్కారం అవుతుందన్నమాట. పరిహాసానికి ఆట పట్టించడానికి తలాతోకలైన ప్రశ్నలు గుప్పించి విలువైన కాలం వృధా చేయడం అర్థం లేని పని అన్నమాట. ఒక్కోసారి అనూహ్యమైన ప్రశ్నలు ఎదురైనప్పుడు అసహనానికి గురి కావడం వల్ల విచక్షణ జ్ఞానం కోల్పోతుంటాం. కోపం కట్టలు తెచ్చుకుంటుంది. ఆ కారణంగా అమానీయ సంఘటన కూడా చోటు చేసుకునే ప్రమాదం ఉంటుంది. శాంతి సహనం వహించినప్పుడు కాలమే ఉత్తమ సమాధానాన్ని అందిస్తుంటుంది అన్నమాట. జ్ఞానతృష్టి అనేది జ్ఞానం కోసం పరితపించే బలమైన వాంఛ అనేక ప్రశ్నలను సంధిస్తుంది. అందువల్ల ఎదిగే పిల్లలు చాలా ప్రశ్నలు వేస్తుంటారు. వారికి ఏమాత్రం విసుక్కోకుండా సమాధానం మనం చెప్పాలి. దాన్ని బాధ్యతగా భావించి అనుభవ భాండారాన్ని పంచాలన్నమాట వాళ్ళకి. అప్పుడే సమాజ పురోభివృద్ధిని మన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించిన వాళ్ళం అవుతారన్నమాట. నిత్యము సత్యము పరిధి లేనిది, జ్ఞానము అనంతమైనది. సత్యం అనేది పరిధి లేదు, జ్ఞానం కూడా అనంతమైనది. వీటి అన్వేషణలో ఆవిష్కరణలో ప్రశ్నలు కీలకమైనది. దేవుణ్ణి చూశారని అడిగాడు నరేంద్రుడు రామకృష్ణ పరమహంసని. దానికి వివేకానంద ఛాతీపై తన పాదాన్ని ఉంచి అనుచిత సమాధానం ఇచ్చారు ఆయన. దుఃఖానికి మూలం ఏమిటన్న సిద్ధార్థుని ప్రశ్న ఆయనను అడవుల బాట పట్టించింది. అక్కడే సత్యానికి సంబంధించిన ప్రశ్నలు లేవనెత్తు మునులు ఋషుల మధ్య కొన్నాళ్ళు గడిపాడు. చివరగా ఒక ఋషిపును కలిసి తన సందేహాన్ని ఆయన ముందుంచాడు. అప్పుడు ఆ ముని పురుషుడు ఇలా చెప్పాడు, చూడు గౌతమ, ప్రతిదీ చెప్పడానికి వీలు పడదు.
చెప్పలేని దాన్ని ఎలా చెబుతారు? శిష్యుడితో గురువు కొంత దూరమే రాగలడు. ఆ తర్వాత శిష్యుడి ఒంటరి ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఆ ఇరుకైన దారిలో ఒక్కరు మాత్రమే నడవగలరు. అది అంతిమ సత్యాన్ని ఎవరికి వారు కనుక్కోవాలి. ఆ అన్వేషణలోనే వ్యక్తిగత, సామూహిక ఉన్నతికి మార్గం దొరుకుతుంది అని చెప్పారన్నమాట. ఇది ప్రశ్నే విత్తనమైతే పంటే సమాధానం అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.